ఫలితమాశించి పనిచేయవద్దు. అలాగని కర్మలు చేయకుండా మానకూడదు. ఫలితాన్ని ఆసక్తిని విడిచి ఫలితం వచ్చినా రాకపోయినా సమబుద్ధితో ఉండు. ఇలాంటి సమబుద్ధినే యోగమని చెప్పబడింది. యోగనిష్టలో ఉండి కర్మలను చెయ్యి. ఫలితం ఆశించి చేసే పని చాలా హీనమైనది. సమబుద్ధి కలవాడు మంచి చెడు పనుల వల్ల వచ్చే ఫలితాలను ఈ లోకంలోనే వదిలిపెడతాడు. అందుచేత నీవు ఏ ఫలితం ఆశించని కర్మయోగాన్నే ఆచరించు. సమబుద్ధి కలవారు తాము చేసిన పనుల వల్ల వచ్చిన ఫలితాలను వదిలి జన్మబంధాల నుండి విముక్తులై దుఃఖం లేని స్థానాన్ని పొందుతున్నారు. నీవు నీ బుద్ధిని ఆత్మయందు స్థిరంగా నిలపాలి. అప్పుడే యోగాన్ని పొందుతావు. అప్పుడు అర్జునుడు, ఓ కృష్ణ, సమాధి స్థితిలో స్థిరమైన బుద్ధి గలవారు ఎలా మాట్లాడతారు? ఎలా కూర్చుంటారు? ఎలా తిరుగుతారు? అసలు ఆ స్థితప్రజ్ఞుని లక్షణాలేమిటి అని అడిగాడు. భగవానుడు చెబుతున్నాడు, ఓ పార్థ, ఎవరైతే మనసులోని అన్ని కోరికలను విడిచిపెట్టి ఆత్మచేత ఆత్మలోనే సంతోషిస్తూ ఉంటాడో అలాంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటారు. దుఃఖం వచ్చినప్పుడు కలత చెందనివాడు, సుఖాలపై ఆసక్తి లేనివాడు, ప్రేమ, భయం, కోపం లేనివాడిని స్థితప్రజ్ఞుడు అంటారు. అతడికి దేనితోనూ బంధం ఉండదు. మంచి కలిగినప్పుడు సంతోషం, చెడు పొందినప్పుడు ద్వేషం కలగదు. అతడి జ్ఞానం స్థిరమైంది. తాబేలు తన అవయవాలను లోనికి ముడుచుకున్నట్లు స్థితప్రజ్ఞుడు కూడా తన ఇంద్రియాలను బయట విషయాల నుండి వెనక్కు మరల్చుకుంటాడు. అతని జ్ఞానం కదిలించలేనిది. ఇంద్రియాలను అదుపు చేసుకున్న మనిషిని ఇంద్రియ విషయాలు అంటకపోయినా అతడికి వాటి పట్ల కోరిక పూర్తిగా పోదు. కానీ పరమాత్ముణ్ణి తెలుసుకున్నప్పుడు అవి పూర్తిగా తొలగిపోతాయి. ఓ కౌంతేయ, ఎంత ప్రయత్నించినా తెలివైన మనిషి ఇంద్రియాలు మనస్సును బలవంతంగా ఆకర్షిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇంద్రియాలన్నింటినీ అదుపు చేసి ఒకే చోట బుద్ధిని నిలిపి నా యందు దృష్టి నిలిపి స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే ఎవరికి ఇంద్రియాలు చెప్పుచేతల్లో ఉంటాయో వారి జ్ఞానం చాలా స్థిరమైంది. ఇంద్రియ విషయాల గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటే వాటి పట్ల మనిషికి ఆసక్తి ఏర్పడుతుంది. ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది. కోరిక వలన కోపం వస్తుంది. కోపం వలన మోహం కలుగుతుంది. మోహం వల్ల బుద్ధి నశిస్తుంది. చివరికి మనిషి పూర్తిగా నాశనమైపోతాడు. ఇష్ట అయిష్టాలను వదిలి.